Uppal Bagayat వారి Shri Siddhi Vinayaka property developers happy homes at Edulabad, Ghatkesar మరియు హిల్ కౌంటీ అట్ జనగాం.
ఆరుగా షికారు పోదమా స్పీడు స్పీడుగా. బావా బా, నీ కారుకి స్టార్టింగ్ ట్రబులే గాని పాపం చాలా మంచి ముండ.
ఓయ్,
ఒక్కసారి అందుకుందంటే జట్టే. ఇదేంటిది జట్టు అన్నానో లేదో జట్ట బండ్లో స్లో అయిపోయింది. ఛీ, దీని మొహం మండ. పొగిడి ఆరక్షణం కాలేదు, అప్పుడే ఆగిపోయింది. అయినా నీకు బుద్ధి లేదు బావా. ఆ దగా చింతగాడు కేసేసి ఫీజుకు బదులు కుక్క బండి తీసుకుంటావా?
కుక్కల కారా, ఓల్డ్ is gold అన్నారు. దీన్ని వేలం పాటేస్తే కోహినూరు వజ్రంలాగా, టిప్పు సుల్తాన్ కత్తిలాగా, ఎల్విస్ ప్రెస్లీ డ్రాయర్ లాగా, మర్లిన్ మన్రో బ్రాలాగా లక్షలు లక్షలు.
అబ్బో ఆహా.
పాత సామాన్లు కొంటాం, పాత సామాన్లు కొంటాం.
వీడెక్కడ దాపురించాడు నా ప్రాణానికి? పిండం పెట్టే వేళ కాకులొచ్చి వాలిపోయినట్టుగా వాలిపోతున్నాడు.
బావా, బేరం కుదరకపోతే రెండు జీళ్ళు ఎక్కువ అడుగుదాం, అంతేగాని కారం కూడా మానేస్తావా? ఏమంటావు?
ఏ నిన్ను దొరకవే,
దొరకను దొరకను.
బాలరాజ్ గారు,
కొంచెం ఉండండి. దొరకవే,
excuse me, can you help me?
please. కార్లో డ్రాప్ చేయడం మాత్రం కుదరదండి. దీనికన్నా అబ్బా రిక్షాలో వెళ్ళడం బెటర్.
నోర్మి. అదేం లేదండి, ఒక అరగంట టైమే ఉండి విమానంలాగా తయారు చేస్తాను.
విమానం లాగానా?
Yes
Govinda Govinda. ఏమండి, ఇది విమానం అయితే నేను ఎయిర్ హోస్టెస్ లాగా your attention please, Hyderabad నుండి బెంగళూరు వెళ్లే విమానం కొద్ది క్షణాల్లో కింద పడుతుంది.
Krishna, this is too much.
ఆగండి ప్లీజ్.
మీరు నా కేసు టేకప్ చేయాలి.
కేసా? నేనా? ఓ my God.
బాబాయ్, కార్ స్టార్ట్ అయిపోయింది.
మీరు కూర్చోండి.
అలాగే, thanks అండి.
మీ కేసు విషయంలో పెద్దగా తెలివితేటలు ఉపయోగించాల్సిన అవసరం లేదండి. పైగా రెండో కంటికి తెలియకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటేనో, మూడో కంటికి తెలియకుండా గుళ్ళో మ్యారేజ్ చేసుకుంటేనో ఆలోచించాలి కానీ. ఏం కృష్ణ?
మరీ అలా తీసిపడేయకండి సార్, లక్షలతో వ్యవహారం. వాళ్ళ మామగారు రాక్షసులని చెప్తున్నారు, పైగా మనకు ప్రత్యర్థి బసవరాజు.
ఏ బసవరాజుకి ఏమైనా కొమ్ములున్నాయా? పైగా వాళ్ళ మామగారు ఊరికే బెదిరిస్తున్నారంతే. ఏమంటారండి?
మా వివాహం జరిగింది గుళ్ళోనే, తర్వాత రిజిస్టర్ కూడా చేయించాం.
ఇంకే కేసు దూది పింజరా ఎగిరిపోయిందండి. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఆ సర్టిఫికెట్లు తీసుకొచ్చి కింద కోర్టులో ఓపీ తీసుకుంటాం. That's all.
మరీ అంత తేలికైతే
క్లయింట్స్ ఉన్నారు.
మరీ అంత తేలికైతే బసవరాజు ఎందుకు ఒప్పుకోలేదు?
వాళ్ళ మామగారంటే భయమై ఉండొచ్చు. మీరు ఈ కేసు గెలిచినట్టే భావించండి.
చాలా thanks అండి, తీసుకోండి.
స్వీట్సా? కేసు గెలవాలి కదండి. అయ్యయ్యో, క్యాషా? ఇప్పుడు ఎందుకండి?
బావా కొంచెం లోపలికి వస్తావా?
ఎందుకు?
అబ్బా అలా కొట్టిపారేయకు బావా, ముందు రా చెప్తా.
Excuse me please. పద.
ఎందుకు?
ఎందుకా యువతల పులుసు మరిగిపోతుంది, పోపెడతావని.
ఓ సందుక అవతల కేసు.
ఆ కేసు కూడా అలాగే ఏడిసింది, పోపు బొగ్గులు లేకుండా. నువ్వు అసలు హాయిగా ఈ లా మానేసి ఏ కుక్కుగానో సెటిల్ అయితే బెస్ట్.
ఏ
ఏ ఏంటి, ఎవరి దగ్గర ఎంత ఫీజు గుంజాలో ఏం తెలీదు, ఏం మనిషివో.
తీసుకుంటూనే ఉన్నాం కదంటే ఇంత ప్యాకెట్.
ఆ తీసుకుంటున్నావు, ఇలాగే తీసుకుంటూ ఉండు. రేపు కేసు గెలిచిన తర్వాత ఫీజు కింద తవలపాకు, బళ్ళారక్క, పావలా బిళ్ళ చేతికి అందిస్తారు.
ఏమిటో నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదే.
నా మాట కొంచెం వినుబావా. మనం గనక కేసు గెలిపించకపోతే ఆవిడ ఆస్తి మొత్తం వాళ్ళ మామగారు కొట్టేస్తాడు. అలాంటి ఆస్తిని మనం అడ్డం కొట్టి ఆవిడకి అప్పగిస్తున్నాం. అందులో కొంత పర్సెంట్ అడుగుదాం. నా ఎస్టిమేషన్ ప్రకారం ఆ అధమా పక్షం సుజాత గారి ఆస్తి కోటి రూపాయలు ఉంటుంది. అందులో ఓ టూ పర్సెంట్ అడుగుదాం.
టూ పర్సెంట్ అంటే ఓ ట్వంటీ రూపీసు.
వెర్రి మొహమా, రెండు లక్షలు.
రెండు లక్షలు. సుజాత గారు, మీ కేసు అబ్జర్వ్ చేసిన మీదట నాకు చాలా లొసుకులు అవి కనిపించాయి. అరే ఇందాక కలిగించాను, అప్పుడే ఆరిపోయింది. లోపల డిస్కషన్ చేసిన మీదట మీ కేసు ఎంత ప్రమాదకరమైందో తేలింది. ఉదాహరణకి గుమ్మడికాయ పులుసులో కొత్తిమీర, ఉల్లిపాయలు. ఓ సారీ, మీ కేసు నేను ఎంతో రిస్క్ తీసుకుని ప్రాణాలకి తెగించి మరీ వాదిస్తాను. కానీ నా ఫీజు.
ఫీజుదే ఉందిలేండి.
అమ్మా, నీకు ఎంత ఆస్తున్నా సరే నాకు మాత్రం టూ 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 పర్సెంట్ కావాలి.
అలాగే.
ఇది ఎలా జరిగింది చెప్పమా? ఆ రిచర్డ్స్ గాడు మనకు ఓపెన్ ఎయిర్ గా దిగడం ఏంటి? మన ఆల్రౌండర్ కపిల్ అంపైరింగ్ చేయడం ఏంటి? కామెంటరీ చెప్పి ఎదవా క్యాచ్ పెట్టేయడం ఏంటి? అబ్బో చాలా కన్ఫ్యూజన్ గా ఉంది. ఇది ఎలా జరిగింది చెప్పమా? ఆ బహుశా ఈ పాల్ట్ కారణం మనం ఇంగ్లీష్ లో కామెంటరీ వినడం వల్ల అయ్యి ఉండొచ్చు. ఏమయ్యా, ఆ చెప్పి కామెంటరీ ఏదో తెలుగులో చెప్పి చావచ్చు కదా. చదా, రేడియో పోయింది, వినబడటం లేదు. ఏంటి స్మెల్? ఇప్పుడు ఇది ఏ భాషలో పలుకుద్దో?
Excuse me sir, I'm Balaraju advocate. Krishnakumari my junior.
Hello.
Already వద్దంది. సుజాత గారు నా క్లయింట్. మీతో కేసు విషయం మాట్లాడాలని వచ్చాం.
ప్లీజ్ సిట్.
Thank you. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఈవిడ గారి మ్యారేజ్ ఇక్కడే రిజిస్టర్ అయింది. ఆ రిజిస్ట్రేషన్ తాలూకు సర్టిఫికేట్ కావాలి.
అక్కడ మా గుమస్తా యేసుపాదం ఉంటాడు, అతన్ని కలవండి.
Thank you sir.
Welcome.
Good morning sir.
Very bad morning.
ఏ
ఏమేమిటయ్యా, శ్రీకాంత్ పోయాడు.
పోయాడా? ఎప్పుడండి పాపం?
యా పోయాడంటే నిజంగా చచ్చిపోయాడు అనుకున్నావా? వికెట్ పడిపోవడం వల్ల పోయాడు. ఎవడా నువ్వు?
బాలరాజునండి.
బాలరాజువా? పెద్ద సెలక్షన్ కమిటీ చైర్మన్లా చెప్పు.
మీకు క్రికెట్ అంటే పిచ్చా సార్?
పిచ్చా? చచా, ప్రాణం. చిన్నప్పుడు గూటీ బిళ్ళ ఆడుతుంటే మన షర్మిలా ఠాగూర్ హస్బెండ్ లేడు పటౌడి, అతగాడి టైపులో కన్నుకు చిన్న దెబ్బ తగిలింది కానీ లేకపోతే కపిల్ దేవ్ ప్లేస్ కదా మనది.
ఓహో అలాగా, అయితే మన గ్రూపే అనమాట.
రూపా,
నేను శ్రీకాంత్ ఉడ్బిన్లేండి. అబ్బా ఎస్
నిజమా? మీరు శ్రీకాంత్ కాబోయే భార్య?
ఎస్, కానీ కొంచెంలో స్లిప్ అయింది మీ కన్నులాగా.
ఏంటమ్మా ఈ వేళాకోళం? సిక్సర్ కొట్టిన బంతి ట్రాన్సిస్టర్ పాడైపోయి నేను ఏడుస్తుంటాను. ఇప్పుడు కామెంటరీ అలా ఎన్నో.
అది
చూడండి యేసుపాదం గారు, పంతొమ్మిది వందల ఎనభైలో మ్యారేజ్ జరిగింది. దాని తాలూకు డీటెయిల్స్ కావాలి.
పంతొమ్మిది వందల ఎనభై, చాలా ఏళ్ళైంది, దొరకడం చాలా కష్టం.
ఎలాగైనా వెతకండి ప్లీజ్.
ఇదేమైనా ఇండియాకి వెస్టిండీస్కి మధ్య మ్యాచ్ అనుకున్నావటమ్మా? మ్యారేజ్ డీటెయిల్స్ దొరకడం చాలా కష్టం. అయినా ఏ సీజన్లో జరిగింది?
April twenty first.
April twenty first. పేర్లు?
Sujatha Gopalakrishna.
Sujatha versus Gopalakrishna. Sujatha versus Gopalakrishna, beautiful names. Sujatha versus Gopalakrishna, Sujatha versus. Sorry అమ్మా, రిజిస్టర్ అవ్వలేదు.
సార్, కాస్త జాగ్రత్తగా చూడండి.
చూడమ్మా, ఒకసారి ఎంపీఆర్ ఎల్బిడబ్ల్యూ ఇచ్చాక పిచ్ వదిలి పెవిలియన్కి వెళ్లాల్సిందే, అది రూలు.
సార్, నేను ఒకసారి చెక్ చేసుకోవచ్చా?
చేసుకోండి.
సార్, సార్, మా మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలంటే ఆయన లేదంటున్నారు సార్.
ఏసుపదం, ఆ రిజిస్టర్లో పట్రా.
అందులో లేదు సార్, నేను స్వయంగా చూశాను.
రిజిస్టర్లో లేకపోతే మేమేం చేయలేం. I'm sorry madam.
ఇక్కడే ఇక్కడ.
ఊరుకోండి సుజాత గారు.
లేదండి, ఉన్న ఈ ఒక్క ఆధారం కూడా పోయింది. నాకేమీ తోచడం లేదు. మా పెళ్లికి ఫాదర్ గ్యాబ్రియల్ వచ్చారు సార్. ఆయన వచ్చి సాక్ష్యం చెప్తే సరిపోతుందా సార్?
ఫాదర్ గ్యాబ్రేలా?
అవును సార్, అనాథాశ్రమంలో నన్ను పెంచి పెద్ద చేసిన ఫాదర్ గ్యాబ్రియల్, నన్నెంతో ప్రేమించే మా ఫాదర్ గ్యాబ్రియల్.
Is it? పదండి.